Audio Jungle. Audio Jungle.
నమస్కారం అండి. నా పేరు కిరణ్ వారియర్. మెగాస్టార్ ఫ్యాన్ అనే ఒక చిత్రానికి దర్శకత్వం వహించానండి. దీనికి నిర్మాతగా అల్లు శ్రీరాములు నాయుడు గారు వహించారు. దీని హీరో వచ్చేసి లుక్స్ రాజు అండి, లుక్స్ రాజశేఖర్ గారి తమ్ముడు. హీరోయిన్ వచ్చేసి సోను రెడ్డి. అలాగే ఈ సినిమాలో ఒక కీ రోల్ అండి. మేము క్రాంతి పిక్చర్స్ ఎన్వి రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చాలా రిక్వెస్ట్ చేసి ఈ సినిమాలో యాక్ట్ చేయాలని చెప్పి చిరంజీవి గారి ఫ్యామిలీకి అతి సన్నిహితులు, అలాగే వాళ్ళ కుటుంబంలో ఒక మనిషిగా వెళ్ళి, ఎందుకంటే టైటిల్ కూడా మెగాస్టార్ ఫ్యాన్ అని పెట్టడం వల్ల ఆయన వెళ్ళి రిక్వెస్ట్ చేయడంతో ఆయన ఈ సినిమాలో కీ రోల్ చేయడం జరిగిందండి. ఆ కీ రోల్ ఎలా ఉంటుంది అంటే ఆడియన్స్, అదే చూసే ప్రజలందరికీ కూడా ఇన్స్పైర్ అవుతారండి. ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. సినిమాకి సంబంధించి చిరంజీవి గారి తాలూకా బయోగ్రఫీ అని ఎవరికి చెప్పట్లేదు. అలా అని చెప్పి చిరంజీవి గారు లేకుండా సినిమా జరగదు. సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చిరంజీవి గారు
ముందుగా మన హీరో గారైనటువంటి రెడ్డి గారికి ప్రత్యేకంగా ఒక అభినందనలు. నిజంగా మొన్న మా శ్రీరామ్ దాస్ గోవింద్ గారు చెప్పినట్లుగా 5 దశాబ్దాలుగా మేము కలిసి ఉన్నాం. అంటే చూడండి, మాకు ఊహ తెలియని వయసులో పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత, తర్వాత తాతలైన తర్వాత ఇప్పుడు కూడా కొత్త తరాన్ని ప్రోత్సహించడానికి మేము ఎప్పుడు ముందుంటాం. మేం కాదు, మాకు నేర్పిన సంస్కారం అలాంటి. మెగాస్టార్ చిరంజీవి గారు కొత్త తరాన్ని ప్రోత్సహించడంలో మెగా కుటుంబం మొదట ఉంటుంది. ఎవరు వచ్చినా, యువ హీరోలు ఎవరు వచ్చినా
ఈవేళ ఆదివారం ఉదయం పూట సూర్యభగవానుడి ఆశీస్సులతో ఒక మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మా కాంతి పిక్చర్స్ అంటే ఎవరో కాదు, మన విజయంకులు, మా అల్లుడు అన్నమాట. నల్లమిల్లి అంటే మాకు 4-5 తరాల నుంచి గత 200 సంవత్సరాల నుంచి కూడా మా రిలేషను ఉంది. ఇక మెగాస్టార్ ఫ్యాన్స్ మరి పేరు ఆ సూపర్ డూపర్ హిట్ పేరు ఎంచుకోవడం కూడా వాళ్ళ యొక్క ఆ ఆలోచనకి ముందు చూపుకి ఆల్రెడీ సోదరులు చాలామంది చెప్పారు. మంచి టైంలో సరైన టైం ఇది, కానీ నిర్ణయం ముందే చేసింది కదా. ఈవేళ చిరంజీవి గారి గురించి మాట్లాడుకున్నా
పేరు పెట్టి మెగాస్టార్ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా విజయవంతం చేస్తున్నారు. మా రెడ్డి గారు సుపుత్రుడైన ఎన్వి రెడ్డి గారు యువ హీరో, స్థానికుడు, ఈ జిల్లావాసిగా మంచి క్రెడిట్ సంపాదించి ఈ మెగాస్టార్ పేరుతో ఆయన కూడా ఒక మరో మెగాస్టార్గా ఎదగాలని మనస్ఫూర్తిగా అలాగే యువ డైరెక్టర్, యువ నిర్మాతలు అంతా యువతే కనుక ఈ పిక్చర్కి అందరూ యువతలే కాబట్టి నిజంగా ఈ పిక్చర్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని సరే మరోసారి మనస్ఫూర్తిగా
మన సత్యరామకృష్ణారెడ్డి గారికి, అలాగే పెద్దలు మన అక్రమాన్ని వెంకటరావు గారికి, మన సత్యారెడ్డి గారికి, మన కేరళ సీనియర్ మన చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ సినిమా ఫస్ట్ రాగానే మన ప్రొడ్యూసర్ గారు డైరెక్ట్గా రావడం జరిగింది. వచ్చి ఇలా పలానా సినిమా చిరంజీవి గారితో చేస్తున్నామండి, మీరు ఒక ముఖ్య పాత్ర ఉంది పోషించాలని చెప్పి అడిగారు. ఇంకా మేము సెకండ్ థాట్ కూడా లేదు, ఎందుకంటే మాకు చిరంజీవి గారితో ఉన్న అనుబంధం, అలాగే ఫ్యాన్స్తో ఉన్న అనుబంధం, ఆ అసోసియేషన్తో ఇంకా మనం నెక్స్ట్ మినిట్ ఇంకా ఆలోచించుకునే ఓకే చెప్పాను. తర్వాత ఆయన కథ కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఓన్లీ మెగా ఫ్యాన్స్కే కాకుండా ప్రతి అందరు ప్రేక్షకులు కూడా ఆదరించేటట్టు ఉంది కథ కూడా. దయచేసి అందరూ దీన్ని అందరూ కూడా చూసి విజయవంతం చేయాలని.
పెద్ద సంస్థ నిర్మించిన సినిమా ఏ మాస్టర్ పీస్. అందులో కూడా మెయిన్ రోల్ చేసిన ఎన్వి రెడ్డి గారు. ఆ సినిమా కూడా maximum next month or next మంత్లో రిలీజ్ రెడీగా ఉంది. ఏ మాస్టర్ పీస్ మూవీ పేరు.
కొంచెం డౌన్.
కొంచెం డౌన్ చేయండి.
ఇంకా ఓకేనా?
అందరికీ నా చాలా thanks చెప్తున్నానండి. అలాగే మన గుప్తా గారు కానీ మీరు కానీ వచ్చినందుకు చాలా thanks అండి, అలా టైం కేటాయించినందుకు. అలాగే మన ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందుగా మన ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఇలా చిరంజీవి గారు మెగాస్టార్ ఫ్యాన్ అని సినిమా తీస్తున్నామండి, అందులో మీరు నటించాలి అని చెప్పి చెప్పగా నేను దాన్ని ఇంకా రెండో నిమిషం కూడా ఆలోచించలేదు. అందులో ముఖ్య పాత్ర మీరు చేయాలని చెప్పారు. సరే అని చెప్పి వెంటనే ఒప్పుకున్నాను. ఎందుకంటే మనకి ఆ చిరంజీవి గారు ఫ్యామిలీతో ఉన్న అనుబంధం కానీ, వాళ్ళ ఫ్యాన్స్తో మనం ట్రావెల్ చేసిన ఇదంతా కూడా మనకు సెకండ్ థాట్ లేకుండా ఫస్ట్ ఓకే చెప్పాను. తర్వాత ఆయన కథ కూడా నాకు చెప్పడం జరిగింది, ఈ విధంగా ఉంటుందని చెప్పి. అది only mega fans, mega family దానికే సంబంధం లేకుండా మొత్తం అందరు ప్రేక్షకులు కూడా దాన్ని ఆదరించేటట్టు సినిమా ఉంటుందని చెప్పి దాన్ని అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
ఉండాలని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ నమస్కారం. కంగ్రాట్స్. Thank you అండి అందరికీ.